సో ఇది కూడా మీ ప్రయోగమేనా అంటారా?
ప్రయోగం ఏం కాదండి, ఒక రకం అండి అంతే.
చాలండి చాలండి చాలండి. ఈ సాంబార్ రైస్ కొంచెం హైప్ ఇచ్చానని మీరు అనుకున్నా పర్వాలేదు, కానీ ఎక్కడ తగ్గకుండా టేస్ట్ మాత్రం అదిరిపోతుంది.
చాలా బాగుంది.
కమ్మకమ్మగా కమ్మకమ్మగా. మరి ఇంత టేస్టీ టేస్టీ వంటకాలు చేసిన చెఫ్ ఎవరో తెలుసుకోవాలని అనుకున్నారా? హలో హాయ్ నమస్తే, welcome to S4 Tasty Trails. నేను మీరేకా. ఈ రోజు మనం వచ్చేసాం రుచుల రారాజు Anurag Kshatriya Foods కి. ఏంటి మళ్ళీ వచ్చింది అనుకుంటున్నారా? అవునండి, మొదటి వీడియోకి మీరు ఇచ్చిన రెస్పాన్స్ మామూలుగా లేదు. మరి వీళ్ళు కొత్త ఐటమ్స్ అయితే మళ్ళీ లాంచ్ చేశారంట. ఆ కొత్త ఐటమ్స్ ఏంటి, వాటి టేస్ట్ ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియో తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ మధ్య కాలంలో రెస్టారెంట్ లో మనం చూస్తున్నట్టయితే కుళ్ళిపోయిన పదార్థాలతో అలాగే మీట్ అది పాడైపోయిన వాటితో వండుతూ ఉన్నారు. ఎక్కడా కూడా శుభ్రత అనేది లేదు. కానీ ఇక్కడ వీళ్ళది ఓపెన్ కిచెన్, మనం ఆ కిచెన్ లోకి కూడా వెళ్ళి చూడొచ్చు ఎంత శుభ్రంగా ఉంటుంది, ఎలా హైజీనిక్ గా వీళ్ళు కుక్ చేస్తారని చెప్పి. వాళ్ళు కుకింగ్ చేసే విధానం కూడా మనం ఒకసారి చూద్దాం, వచ్చేసేయండి. బా క్లైమేట్ ఎంత బాగుందో కదా, చుట్టూ పచ్చటి పల్లెటూరులో పచ్చటి పొలాల మధ్యలో ఈ ప్లేస్ అయితే ఉందని చెప్పుకున్నాం ఇంతకు ముందే. ఈ టైంలో గానీ ఒక వేడివేడిగా సూప్ గానీ స్టార్టర్ గానీ తింటే ఉంటది చారీ, అబ్బబ్బా అమోఘం. అబ్బబ్బబ్బా చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది. అసలే సీజను, చేపలు బాగా వస్తూ ఉంటాయి గోదావరిలోకి, చాలా టేస్టీ టేస్టీ గానీ ఈ చూస్తుంటే నేను నోట్లోంచి అలా కారిపోతున్నాయి నీళ్లు, అంత బాగుంది అన్నమాట చేపల పులుసు. అలాగే ఇక్కడ biryani అది కూడా రెడీ చేశారు. ఈసారి హైదరాబాద్ దమ్ పెట్టారంట ఇక్కడ. అబ్బబ్బబ్బా అరోమా అదరగొట్టేస్తుంది. వీళ్ళ దగ్గర దూపుడు పోతు biryani చాలా స్పెషల్ అని మనకు తెలుసు. ఈసారి వీళ్ళు హైదరాబాద్ dum biryani లాంచ్ చేశారు. ఆ అరోమాకే అసలు మతి పోతుంది, అంత బాగుంది అరోమా. టేస్ట్ ఎలా ఉంటుందో మరి. సో రాజు గారు, మనం అయితే ఇవాళ మీ రెస్టారెంట్ కి వచ్చేసాం. లాస్ట్ టైం కూడా మనం ఇక్కడ ఫుడ్ అనేది ట్రై చేసాం. దూపుడు పోతు బిర్యానీకి రెస్పాన్స్ కూడా చాలా బాగా వచ్చిందని అనుకుంటున్నాను.
అవునండి. బాగా వచ్చిందండి.
వస్తూ ఉన్నారండి కస్టమర్స్?
బాగా వచ్చారండి వాళ్ళు. మన వీడియో కూడా చాలా బాగా చేశారు. అది చేసిన తర్వాత మీకు ఆల్మోస్ట్ సంక్రాంతికి ముందు చేశారండి. సంక్రాంతికి హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు కూడా చాలా టేబుల్స్ బాగా అండి. మీకు
ఇంకా రాజుగారు Anurag Kshatriya Foods అనే పేరు మారుమోగిపోయింది. సో ఇంత అభిమానాన్ని మీరు కూడగట్టుకున్నారు కదా, అలాగే ఇక్కడ మీరు కొత్త ఐటమ్స్ కూడా ఫుడ్ ఐటమ్స్ పెట్టారని చెప్పి మేము ఇవాళ టేస్ట్ చేయడానికి వచ్చాం.
కొత్త పెట్టామండి. స్టార్టర్స్ కొన్ని రకాలు పెంచామండి. హైదరాబాద్ స్పెషల్ dum biryani ఒకటి పెంచామండి. తర్వాత మామూలుగా సూప్ ఒకటి, మటన్ బోన్ సూప్ అని కొత్తగా చేస్తున్నామండి. ఇప్పుడు బయట రెస్టారెంట్ కంటే మనకు డిఫరెంట్గా ఉంటుందని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట అండి.
సో ట్రై చేసి దాని రివ్యూ కూడా చేద్దామండి. సో మటన్ బోన్ సూప్ అండి ఇది.
మటన్ బోన్ సూప్
మనకి టెక్స్చర్ అది కూడా చూడడానికి చాలా థిక్గా వెరైటీగా ఉంది.
వెరైటీగా ఉంటుంది.
సో టేస్ట్ చేసి చూద్దామండి.
క్రీమీ ఫ్లేవర్తో ఆ టెక్స్చర్ అంతా కూడా సూప్ చాలా డిఫరెంట్గా చాలా బాగుందండి. ఏంటంటే ఎక్కడ నుంచి అంటే ఎవరి దగ్గర చూసారా బయట?
లేదండి, ప్రిపరేషన్ మనమే ఇలా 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 అయితే బాగుంటుందని చెప్పి అనుకుని చేసాం.
ఒక ప్రయోగం చేశారు. ఓకే.
కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఈ మటన్ బోన్ సూప్ కోసం చాలా దూరం నుంచి వచ్చి ఈ బోన్ సూప్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారండి. ఎక్కువ వెళ్తుందండి. డైలీ మనకి 40-50 మెంబర్స్
పైగా సీజన్ కూడా మనకి బాగా కలిసి వచ్చింది కాబట్టి, చల్లగా ఉంది కాబట్టి ఇలాంటి ఒక బోన్ సూప్ తాగితే అదిరిపోతుంది.
కలిసి వచ్చింది. బోన్ సూప్ ఉంటుందండి. మన మ్యాంచూస్ అండి, చికెన్ మ్యాంచూస్ సూప్ ఉంటుందండి, వెజ్ మ్యాంచూస్ సూప్ ఉంటుందండి, వెజ్ హాట్ అండ్ సూప్ ఉంటుంది, మటన్ హాట్ అండ్ సూప్ ఉంటుందండి. ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయండి బయటికి మనకనే. మనం ఏంటంటే చికెన్ అంతా కూడా బయట రెస్టారెంట్లో ఫ్రిడ్జ్లో సెక్షన్ ఉండదండి. మనకి ఏ రోజు ఎంత కావాలంటే అంత. మీకు ఇంతకుముందు నేను చెప్పాను కదండి ఆల్రెడీ, ఇక్కడే మన ప్రిపరేషన్ కటింగ్ అంతా మన దగ్గరే అండి.
అవును.
ఏ రోజుకి ఆ రోజు కోల్డ్ బండి వస్తుందండి, ఆ బండిలో దింపుకుంటాం. మనం న్యాచురల్గా కటింగ్ మూల కొద్దిగా బయటికి మనకి కొద్దిగా ఫ్రిడ్జ్లోకి వెళ్ళేటప్పుడు కొద్దిగా టేస్ట్ మారుతుందండి. మన ఫ్రిడ్జ్ సెక్షన్ ఉండదండి మనది, కొద్దిగా డిఫరెంట్గా అన్నీ బుక్ లాగా మనకి ఏ రోజు ఎంత పడుతుందో అంతే.
కటింగ్ దగ్గర నుంచి రెడీ టు కుక్ లాగా మీకు తీసుకొస్తుంది.
ఈ మటన్ బోన్ కూడానండి మనం నెలకు వచ్చి 40-50 కోతులు వస్తామండి. మన బోన్స్ కూడా మనకి ఎక్కువ ఉంటాయండి. మన ప్రిపరేషన్ ఏంటంటే బోన్ సూప్ అంటే బోన్స్ పైన పెట్టిస్తారండి వేరే చోట్ల. మనం ఏం చేస్తామంటే అండి 2.5 అవర్ కుక్కర్లోని స్లో స్లో సిమ్లో పెట్టేసండి. చాలాసేపు మరిగిన తర్వాత మొత్తం దాంట్లో ఉన్నదంతా సూప్లోకి వచ్చేస్తుంది. దాన్ని మనం ప్రిపరేషన్ చేసి ఇస్తామండి.
ఈ టెక్స్చర్ అది కూడా మీరు చూస్తే చాలా థిక్గా, అంటే ఇది క్యాష్యూ అండి లేదంటే క్రీమ్ వేస్తారా ఇందులో?
లైట్ క్రీమ్ వేస్తామండి, అమూల్ క్రీమ్ లైట్గా వేస్తామండి.
లైట్ క్రీమ్ వేస్తారా? మనకి డ్రై ఆనియన్స్ కూడా మన పైన ఇలా గార్నిష్ ఏదైతే చేశారో దానివల్ల ఇంకా మనం తింటుండుండే ఆ టేస్ట్ అనేది తగులుతూ ఉంది.
బాగుంటుందండి, బాగుంటుందండి. ఎక్కువగా మనల్ని రాగానే మటన్ బోన్ సూప్ ఉందా అని అంటారండి. ఒకవేళ ఫోన్ చేసి కూడా మటన్ బోన్ సూప్ ఉంది ఏదో బాగుంటుందండి. మటన్ బోన్ సూప్ అంటే మ్యాక్సిమం ఉంటుందండి, లేకుండా ఉండదు. ఎప్పుడన్నా 1-2 టైమ్స్ మంచిగా లేకపోతే ఫోన్ చేసి అడిగి వస్తారండి.
మనకి సూప్లో మన ఆ ఆనియన్స్ ఫ్రై చేసి వేయడం వల్ల క్రిస్పీతనం తగులుతుంది. అలాగే మటన్ పీసెస్ అనేవి కూడా చాలా మెత్త మెత్తగా నోట్లోకి వెళ్ళిపోతుంది. క్రీమీ క్రీమీ టెక్స్చర్తో సూప్ అయితే వేడివేడిగా చాలా చాలా బాగుంది. సూప్ అయితే అదిరిపోయిందండి. నెక్స్ట్ ఏం చెప్దామంటారు?
స్టార్టర్ అండి, స్పెషల్ చికెన్ అండి, బాగుంటుందండి మన దగ్గర.
ఓకే,
అది స్పూన్ పట్టుకున్నాను, స్పూన్ ఇచ్చే సరిపోతుంది.
ఇదివరకు మీ దగ్గర స్టార్టర్స్కి చాలా బాగుంది. ఇప్పటికీ నాకు గుర్తుంది కాజు చికెన్,
కాన్ఫ్లెక్స్ చికెన్, కాజు చికెన్, ఫ్లేవర్ చికెన్ అండి,
అలాగే మనకి రొయ్యలు కూడా ఫింగర్
చిల్లీ ప్రాన్స్ అండి.
చిల్లీ ప్రాన్స్ అది కూడా.
చిల్లీ ప్రాన్స్ ఉంటుందండి, చిల్లీ ఫిష్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఉంటాయండి మన దగ్గర, బాగుంటాయండి. అది కూడా ఇది వరకు మనకి మన వీడియో చేయకముందు కూడా మన రెస్టారెంట్ అది బాగుంటుందండి. మన జనాలు కూడా బాగా వచ్చేవారు. మీరు ఏంటంటే మీ వీడియో చేసిన తర్వాత అంటే అవుట్ ఆఫ్ బయట దానికి బాగా తెలిసిందండి, లాంగ్ అండి
ఇక్కడ కూడా వీళ్ళు ఉన్నారు అని చెప్పి బయట ఊర్ల నుంచి వచ్చి చేస్తున్నారు.
లాంగ్ తెలిసిందండి. దానివల్ల కూడా మనకి చాలా చాలా బాగా జరిగిందండి. ఎలా ఉంటుందండి
ఇప్పుడు బయట రెస్టారెంట్ లో ఫుడ్ తయారు చేయాలంటే వాళ్ళకి బయట మనకి రెస్టారెంట్ బాగానే ఉంటుంది కానీ కుకింగ్ చేసే దగ్గర చాలా మంది భయపడుతున్నారు, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి.
మన ఆల్రెడీ చూపించాను.
మీది కిచెన్ అది చూపించాము.
మీరు ఇప్పుడు కావాల్సింది మీరు షూట్ చేసుకున్నా అలాగే ఉంటుందండి. ఎప్పుడు కూడా ఒకటే మెయింటెనెన్స్ అండి. మన మెయింటెనెన్స్ అంటే మీరు వచ్చారని మనం చేయటం అంటే మీరు ఎప్పుడు అదే అండి.
అవును, నేను మా వ్యూవర్స్ కూడా అదే చెప్పాను, మనం ఓపెన్ కిచెన్ మూలన మనం కూడా ఎప్పుడన్నా వెళ్ళి.
ఎవరు వచ్చి ఒకవేళ చూసుకున్నా ఓపెన్గా ఉంటుందండి. ఓపెన్ కూడా ఇప్పుడు ఆల్రెడీ మీరు ఇందాక మనం ప్రిపరేషన్ చేస్తా ఉంటే వచ్చారు కదా, ఇప్పుడు ఆల్రెడీ క్లీనింగ్ అయిపోయిందండి.
అవునండి.
మళ్ళీ మళ్ళీ మధ్యాహ్నం మళ్ళీ 2 గంటలకు వంట స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ కేవీపీలో క్యాటరింగ్ ఉందండి. క్యాటరింగ్స్ ఎక్కువ ఉంటాయండి. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ క్లీనింగ్ అండి.
ఓకే, దీని పేరేంటన్నారు?
స్పెషల్ చికెన్ అండి.
స్పెషల్ చికెన్. పేరే స్పెషల్ చికెన్. సో టేస్ట్ చేసి స్పెషల్గా ఉందో లేదో చెప్తాను. మీ దగ్గర స్టార్టర్స్ ఎప్పుడు కూడా చాలా బాగుంటాయి. అందులో ఈ స్పెషల్ చికెన్ కూడా చాలా బాగుంది. కోటింగ్ అనేది కూడా చాలా తక్కువ ఉన్నట్టుంది.
తక్కువ ఉంటుందండి.
మనకు చికెన్ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది.
స్టార్టర్లు కూడా వచ్చేటప్పుడు కొన్ని కోటింగ్లు ఉంటాయండి. అంటే ఒకవేళ తినాలనుకునే వాళ్ళు కోటింగ్లు లేకుండా మనకు కొన్ని ఐటమ్లు ఉంటాయండి,
మీరు వాళ్ళ దాని ప్రకారం కూడా చేస్తూ ఉంటారు.
చేస్తాం. Coating non coated కూడా ఐటమ్స్ చేసిస్తామండి.
okay, చికెన్ స్టార్టర్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే మీ దగ్గర ఫ్రెష్గా కట్ చేసి చేస్తారు కాబట్టి ఆ ఫ్రెష్ చికెన్ అనేది మనకి టేస్ట్ అనేది తెలుస్తూ ఉంది.
బాగుంటుంది. ఇది ఒకటి కొత్తగా మనం అంటే ఆల్మోస్ట్ అంటే కొత్తగా అంటే ఫుడ్ స్టార్ట్ చేయలేదండి, 1 మంత్ పైన అయిందండి. ఇది కొద్దిగా బాగా వెళ్తుంది అనమాట.
మిగిలిన చికెన్కి దీనికి ఈ డిష్కి ఏమైనా స్పెషాలిటీ ఉందేమో చెప్తారా?
స్పెషాలిటీ దీంట్లో మనం వాడే సాస్ ఒకటి డిఫరెంట్ సాస్ అండి. ఇది బయట నుంచి తెప్పిస్తామండి. ఇది ఇక్కడ మన ఈ లోకల్ మార్కెట్లో దొరకదండి.
ఓకే
మనం బయట నుంచి మనం అంటే బయట అంటే ఏం లేదండి, ఆన్లైన్లో పెట్టుకుని వస్తుందండి. అది కొద్దిగా దీనికి ఒక ఫ్లేవర్ ఇస్తుంది.
ఓకే ఓకే,
అంటే ప్రిపరేషన్లో కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందండి. అది అంటే దీనికి ఇది మనమే సొంతంగా ఇలా బాగుంటుందని చెప్పి పెట్టిందండి.
మీరు కనిపెట్టిందా?
ఇది కొద్దిగా బాగా వెళ్తుందండి.
ఓకే,
దీనికి స్పెషల్ ఏంటంటే అండి, దీనికి చికెన్ ముందు ప్రిపరేషన్ చేసి పక్కన పెట్టేది కాదండి. ఇది డైరెక్ట్ లైవ్ చికెన్ తీసుకునండి, అప్పటికప్పుడు దాన్ని చిన్న చిన్న ముక్కల కింద అండి.
ప్రిపేర్ చేసేసి చేయడం వల్ల
అంటే దీనికి టైము 15 to 20 minutes పడుతుంది మా ప్రిపరేషన్కి.
ఓకే.
అంటే లైవ్ చికెన్తో చేస్తారండి. అంటే కనమాయన్నీ కూడా కొద్దిగా లైట్గా కోటింగ్ చేసుకుని పక్కన పెట్టేసి మనకి ఏ ఐటెం కావాలంటే ఆ ఐటెం కొట్టించుకొచ్చారు. అదే కొద్దిగా తొందరగా మనం
అది గార్నిష్ అవ్వడానికి కొంచెం టైం, అదే మ్యారినేట్ అవ్వడానికి కొంచెం టైం పక్కన పెడతారు.
అంటే దీనికి ఏంటంటే మ్యారినేట్ చేయాలండి, తర్వాత ప్రిపరేషన్ చేయాలండి. దానికోసం అంటే కొద్దిగా టైం అండి, 15 to 20 minutes time పడుతుందండి. కానీ కొద్దిగా బెస్ట్ డిష్ బాగుంటుంది, కొద్దిగా బెస్ట్గా ఉంటుంది,
ఓకే, డిష్ అయితే చాలా బాగుందండి, స్మూత్ గా వెళ్ళిపోతుంది, అది లైక్ బటర్ లా కరిగిపోతుంది నోట్లో పెట్టుకుంటే, చాలా టేస్టీగా ఉందండి.
స్మూత్గా ఉంటుంది.
సో నెక్స్ట్ ఐటమ్ ఏంటండి?
ఇది సంగై చికెన్ అండి.
సంగాయి చికెన్.
సంగై చికెన్ అండి. ఇది కూడా కొద్దిగా బాగుంది, మనకు డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే,
టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో.
మొత్తం దీని టెక్స్చర్ అంతా కూడా సూప్ వేరే ఒక రకమైన
ఇది లైట్ స్పైసీ ఉంటుందండి, బాగా కాదు, లైట్గా స్పైసీగా ఉంటుంది.
బాగా స్పైసీ ఉందండి. ఓకే,
బిల్లు అడిగారా?
మింట్ ఫ్లేవర్ అండి, ఒక రకమైన ఫ్లేవర్ వస్తుంది నాకు, ఏంటంటారు అది, మింటేనా?
లైట్ మింట్ అండి. తర్వాత దీంట్లో నిమ్ము కూడా లైట్గా యాడ్ చేస్తానండి.
ఓకే,
ఎలా ఉందంటారు స్టార్టర్ అండి? స్మూత్గా ఉంటుందండి, స్లైసీగా ఉంటుందండి,
అవును, చాలా స్మూత్ గా తగులుతుంది. స్పైసీ అన్నారు కానీ మరి అంత స్పైసీ ఏం కూడా లేదు, బాగుంది.
సరిపడా
మింట్ ఫ్లేవర్ అనేది బాగా తగులుతుంది. సో ఇది కూడా మీ ప్రయోగమేనా అంటారా?
ప్రయోగం ఏం కాదండి, ఒక రకం అండి అంతే. 24,000 తర్వాత ఆటో కిరాయి ఒక 1000 రూపాయలు.
మీ దగ్గర స్టార్టర్స్ అంత బాగుండడానికి కారణం మెయిన్ ఫ్రెష్ చికెన్ వాడడం, అందులో డౌటే లేదు అసలు.
ఫ్రెష్ అండి. ఆయిల్ కూడా ఫ్రీడమ్ ఆయిల్ వాడతామండి. అది కూడా ఏంటంటే అండి, మనకి ఆర్డర్ని బట్టి దాన్ని చేంజ్ చేసేస్తూ ఉంటాం. అంటే ఎక్కువసేపు దాన్ని ఏమవుతుందంటే అండి, ఆయిల్ ఎక్కువగా మనం దాన్ని అయిపోయేదాకా ఉంచేస్తారు చాలా రెస్టారెంట్.
అవునండి.
మనం ఏంటంటే దాన్ని తొందరగా తీసేస్తామండి. తొందరగా తీయడం వల్ల ఏంటంటే డిష్ కొంచెం క్వాలిటీ నిలబడుతుందండి. అంటే యాక్చువల్గా ఆయిల్ వల్లే డిష్ క్వాలిటీ వస్తుందండి. మన ప్రిపరేషన్ అన్నీ ఉండాలి. ఇది కూడా కొద్దిగా మోస్ట్ అండి.
ఓకే,
ఆయిల్ మంచిది వాడటం ప్లస్ దాన్ని తొందరగా చేంజ్ చేయడం అండి. దానివల్ల కూడా కొంచెం డిష్కి ఆ క్వాలిటీ కనపడుతుందండి. ఆయిల్ కూడా ఫ్రీడమ్ తప్పితే రెండోది వాడమండి.
ఈ డిష్ కూడా చాలా బాగుందండి. అసలు ముక్క మెత్తగా అంత స్మూత్ గా వెళ్ళిపోతుందో అసలు ముక్క మొత్తం కూడా.
మీకు
మనకి బయట కోటింగ్స్ లో కూడా ఎక్కువ డబుల్ కోటింగ్ వేసేస్తారు ఎగ్ అది కలిపి.
మీకు ఏమవుతుందంటే అండి, యాక్చువల్ చికెన్ బాయిలర్ అనేది స్మూత్గానే ఉంటుందండి. మనకి ఏంటంటే మనం డైరెక్ట్గా ఇలాగా ఇప్పుడు మనకి ఈరోజు ఇంత పడుతుందండి, అంత మట్టుకి కటింగ్ చేద్దామండి. చేసిన తర్వాత వెంటనే ఇప్పుడు ఆల్రెడీ దీన్ని కటింగ్ అయ్యేటప్పటికి 10 గంటలు కటింగ్ అయిందండి. మనకు ఇప్పుడు 12 అయిందండి. అంటే సాయంత్రానికి క్లోజ్ అయిపోతుందండి, అంతేనండి. ఒకవేళ సాయంత్రానికి మార్నింగ్ బిజినెస్ ఎక్కువ ఉందనుకోండి, మళ్ళీ ఈవినింగ్కి మళ్ళీ ఈవినింగ్ కట్ చేద్దామండి.
ఓకే.
దానికోసం ఏంటంటే కొంచెం ఫ్రెష్గా కటింగ్ చేయటం, మా ప్రిపరేషను, కొద్దిగా నీట్నెస్, మనం ఆడి దాంట్లో ఐటమ్స్ అన్నీ కూడా కొద్ది క్వాలిటీ వాడడం వల్ల కొద్దిగా.
చూసారు అసలు ముక్క ఎంత మెత్తగా ఉందో, చాలా బాగా ఉడికింది, చాలా స్మూత్ గా ఉంది. ఇక్కడ మనం తింటుంటుంటే ఆ ఫ్లేవర్ అనేది మనకి తెలుస్తుంది అనమాట. ఫ్రెష్ ఫ్రెష్ చికెన్ అనేది ఇంకా ఎక్కువ ఆ క్రిస్పీగా ఆ నోట్లో ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటండి, నెక్స్ట్ ఐటమ్?
హైదరాబాద్ dum biryani అండి. యాక్చువల్గా మా బిర్యానీలు అన్నీ చిట్టి ముత్యాల బిర్యానీలు అండి. మనం హోటల్ పెట్టిన సంవత్సరం దాకా మనం అసలు బాస్మతి బిర్యానీతో చేయలేదండి. కానీ ఏంటంటే కొంచెం లేడీస్, పిల్లలు ఇప్పుడు బాస్మతి biryani అడుగుతున్నారండి ఎక్కువ.
ఓకే.
అందుకని మనం రీసెంట్గా ఇది 2 months అవుతుందండి స్టార్ట్ చేసి. మన ఇండియా గేట్లో క్లాసిక్ రైస్ అండి. ఇండియా గేట్ రైస్ బాగుంటుందండి. దాంట్లో క్లాసిక్ అని రైస్ మన బాస్మతి biryani బాగుంటుంది అనమాట. ఇది హైదరాబాద్ dum biryani.
మరి ఇప్పటి వరకు రాజుగారు అంటే మేము దూపడిపోతు biryani అని చెప్పి మేము అనుకున్నాం.
లేదు అంటే మన దగ్గర రోజు వచ్చి మార్నింగ్ టైము doopudu biryani ఉంటుందండి. అంటే డైలీ కంటిన్యూ చేసేవాడి. యాక్చువల్గా సండే ఆదివారం నుండి బుధవారం మనం పెట్టేవాళ్ళం అండి.
అవునండి.
ఎక్కువ ఏంటంటే ఎంప్లాయీస్ అయ్యి వస్తున్నారండి. సండే రోజు రావటం కుదరదండి. ఎక్కువ మంది దూపుడు అడుగుతున్నారండి. దానికోసం ఏంటంటే డైలీ మార్నింగ్ 40 బిర్యానీలు, అంటే ఈవినింగ్ వేయట్లేదండి, మార్నింగ్ డైలీ కంటిన్యూగా 40 బిర్యానీలు doopudu biryani వేస్తున్నాం.
ఓకే.
అంటే గమ్ముని ఇలా అడుగుతున్నారని చెప్పాను. అన్నింటిలో అదే ముందు అయిపోతుందండి.
ఓకే.
మళ్ళీనేమో అప్పటికి ఇప్పటికి మనకి ఇది వరకు మీరు అప్పుడు షూట్ చేశారు కదండి, అప్పటికి ఇప్పుడు బిజినెస్ కూడా మనకు బాగా ఇంప్రూవ్మెంట్ అయ్యిందండి. మనం ఇది వరకు ఒక పోతు వేసేవాళ్ళం అండి. ఒక పోతు అమ్ముడైపోయేదండి. ఈ రోజు 2 పోతులు అమ్మగలుగుతున్నామండి.
ఓకే.
అంటే మా కృషిని మీరు కూడా అలాగా మాకు S4 channel కూడా
మాది ఏమున్నది అంటే ఫుడ్ బాగుంటే ఖచ్చితంగా జనాలు వస్తారు. ఫుడ్ బాగుండాలి, అలాగే క్వాలిటీ కూడా బాగుండాలి.
యాక్చువల్గా మీరు కూడా అప్పుడు నేను ఏమి మిమ్మల్ని అదే మామూలుగా నాకు చేయమని అడగలేదండి, మీరే వచ్చి చేశారండి.
అవును అవును
చేసిన దానికి మాకు కూడా అంటే బిజినెస్ మాకు ఏంటంటే మీ అలా ఎక్కువ మందికి వెళ్ళటం వల్ల మనకు కూడా బిజినెస్ బాగుంటుంది కదండి.
అవును.
ఇలాగ బాగుంటుందని చెప్పి ఇలాగా S4లో చూసి వచ్చామని చెప్పి చాలా మందికి చెప్పడం నాకు చాలా ఆనందం అనిపించిందండి. మీరు చేసిన విధానం కానీ మీ అందరికీ స్టాఫ్ కానీ మీ ఓనర్ గారికి కానీ ప్రత్యేక కృతజ్ఞతలు అండి.
ఓకే. సో ఈ biryani ట్రై చేద్దామండి, హైదరాబాద్.
హైదరాబాద్ dum biryani అండి.
ఓకే.
హైదరాబాద్ dum biryani అండి. ఇది కూడా మన దగ్గర బయట దమ్ బిర్యానీలు ఈక్వల్ టు ఎలా ఉంటుందంటే మీకు హైదరాబాద్లో కొద్దిగా బాగా famous biryani ఏంటంటే అది
బావర్చి ప్యారడైజ్ ఒకటి, బావర్చి ఒకటి.
ప్యారడైజ్ అండి. మనకి ప్యారడైజ్లో తిన్న ఉంటుందండి biryani.
అవునా? సో మీరు ఇంత ఎలా చెప్తున్నారు అంటే నేను ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. రైస్ అది కూడా చాలా పొడుగ్గా ఉన్నాయి.
బాస్మతి ఇండియా గేట్ అండి. స్లైసీగా ఉంటుందండి. అంటే తిన్నప్పుడు కొద్దిగా స్మూత్గా ఉంటుందండి రైస్. అంటే ఈ రైస్ కొద్దిగా క్వాలిటీ వాడడం వల్ల ఎలా ఉంటుందంటే అండి, దాని ప్రభావం ఆ biryani మీద ఉంటుందండి.
నేను ఇందాక మీరు లేనప్పుడు మీ కిచెన్ చూడడానికి వెళ్ళాను, అప్పుడు ఇది తీసారనమాట. ఆ రోమానే బాగా వచ్చా, ఆ రోమాకే ఎప్పుడు టేస్ట్ చేద్దాం అనిపించింది.
అంటే యాక్చువల్గా మేము ఇది 2 కేజీల నుంచి స్టార్ట్ చేసామండి. అంటే మనకి అంటే మాకు ఎక్కువ అంతా కూడా చిట్టు ముత్యాల దూపుడు, మిక్స్డ్, రాజుల పొలం, ఫ్రై పీసు, లేయర్ దమ్ము, అంటే మన మిక్స్డ్ ఇవన్నీ కూడా మిక్స్డ్ ఇప్పుడు biryani రైస్ చేసేస్తారండి.
అవును.
చాలా రెస్టారెంట్లో చాలా బిర్యానీలు ఇస్తారండి. అంటే అదే రైస్ తోటి మిక్స్డ్ కావాలంటే మిక్స్డ్ మిక్స్ చేస్తాండి. మన అంతా మిక్స్ చేయడాలు ఏముండదండి, అంతా దమ్మేనండి. ఒక biryani రాజుల పొలం ఉందండి, రాజుల పొలం దాని సపరేట్ డిష్ అండి. అది మిక్స్డ్ ఉందండి, అది సపరేట్ డిష్ అండి.
అవును.
అంటే మిక్స్ చేయడం అంటే కర్రీలో అక్కడ చికెన్, మటన్, ప్రాన్స్ పెట్టుకుంటారండి. ఏది కావాలంటే ఆ రైస్లో కలిపిస్తారండి. మనం కలిపి ఒకటి ఉండదండి. అంటే కలిపి ఇవ్వడం వల్ల ఏంటంటే రైస్కి ఫ్లేవర్ పట్టదండి. ఇలా దమ్ వేయడం వల్ల ఏంటంటే అన్నీ బాగుంటుంది అనమాట అండి.
నేను ఇప్పుడు ఒక ముద్ద టేస్ట్ చేశానండి, నిజంగా చాలా బాగుంది. ఎందుకంటే మనం అది పెట్టుకుంటే ఆ గీ ఫ్లేవర్ అనేది ఫస్ట్.
లైట్ గీ వాడతామండి. గీ కూడా చెప్పాను కదండి ఇంతకుముందు మన వీడియోలో చూసినట్టు, గీ కూడా మనం న్యాచురల్గా న్యాచురల్ గీ వాడతామండి.
అవును.
మన ఈ ప్యాకెట్లు డబ్బాలో కాకుండా న్యాచురల్గా మన గీ అలాగా మాకు కొని తెచ్చేవాళ్ళు ఉన్నారండి, మాకు కంటిన్యూగా ఇచ్చేవాళ్ళు, వాళ్ళ దగ్గర తీసుకొస్తామండి. దానికోసం ఏంటంటే కొద్దిగా ఎంతో కొంత ఈ గణపవరం అనేది యాక్చువల్గా చిన్న సిటీ అండి, చిన్న సిటీ అండి, వే కాదండి ఇది.
అవును.
అసలు ఇక్కడ ఇది సిటీ అవుట్స్కట్స్ అండి, only good will to business అండి. కిరణ్ రెస్టారెంట్కి వస్తే బాగుంటుంది ఫుడ్ అంతే అండి. దానికోసం వస్తారండి. మాకు కూడా ఇలా బాగుందని చెప్పడం వల్ల మాకు ఆనందం కలుగుద్ది. అది ఇంకా ఎప్పటికప్పుడు దాని మీద ఎలా ఉంది ఎలా ఉంది, మాకు బాగానే వస్తున్నారు కదా, బాగానే ఉంది కదా అంటే ఒక్కొక్కరికి చిన్న చిన్న ఇలా కారం ఎక్కువ అవడం లేదు, అలాగే సార్ మళ్ళీ బట్టి తగ్గిస్తామని అలాగే మనం చెప్పుకుంటాం. అలాగా దేవుడి దగ్గర బాగుందండి.
నాకు తెలిసి ఇప్పుడు వరకు మీ దగ్గర దూపుడుపోతు బిర్యానీకి ఆ సాంబార్ రైస్ కి తిరగలేదు అనుకున్నాను. ఇప్పటి నుంచి ఇది తిన్న వాళ్ళు ఖచ్చితంగా హైదరాబాద్ dum biryani కావాలి, అది రాజుగారి దగ్గరే అని చెప్పి అంటారు.
వస్తారండి. ఇది అప్పుడు నేను రీసెంట్గా మొదలెట్టామన్నాం కదండి, మనం 2 కేజీలతో స్టార్ట్ చేసామండి. ఈ రోజు 10 కేజీలు అబోవ్ వేస్తున్నామండి.
బా.
మళ్ళీ ఇది క్యాటరింగ్లు కూడానండి. ఇప్పుడు క్యాటరింగ్ కూడా హైదరాబాద్ దమ్ ఇస్తున్నామండి. ఇప్పుడు మా కొంచెం మంది ఏంటంటే కొంచెం స్పైసీ అవి తినేవాళ్ళు మా చిట్టి రాజుల్లో కొద్దిగానే ఎక్కువ మంది స్పైసీ తింటారండి. మాకు ఏంటంటే మిక్స్డ్ biryani అయ్యి వెళ్తాయండి. కనుమ ఇప్పుడు కనుమ క్యాష్లు అవినండి కొద్దిగా కారం అవి తక్కువ అలవాటు ఉంటుందండి.
ఓకే.
అది అప్పటికి అది ఇది ఇది ప్రిపేర్ చేస్తామండి. అది కొద్దిగా చాలా బాగుందండి, రివ్యూ కూడా బాగుందండి, కొద్దిగా బాగా వెళ్తుందండి.
అదే అండి, ఇప్పుడు వరకు రాజుగారు అంటే మేము దూపుడుపోతు biryani, చిటిముత్యాల biryani అని మాత్రమే అనుకున్నాం. ఇప్పుడు ఇది టేస్ట్ తిన్నాక ఇది టేస్ట్ చేశాక మాత్రం ఖచ్చితంగా మీకు అది చెప్తారు, ఇది చెప్తారు, మీరు చూసుకోవాల్సిన పని లేదు అసలు.
బాగుంటుందండి, చాలా బాగుంటుంది, చాలా బెస్ట్గా ఉంటుందండి.
చాలా చాలా చోట్ల dum biryani తిన్నాం కానీ ఇంత టేస్ట్గా అయితే అసలు లేదు.
డైలీ మనకి కౌలు
మనకి పీస్ కూడా అసలు చూసారా ఎంత స్మూత్ గా ఉందో. మీ దగ్గర మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మీట్ అండి. మీట్ ఎప్పుడు ఫ్రెష్ గా ఉంటుంది. ఆ మీట్ అలా ఫ్రెష్ గా ఉండేది కుక్ చేయడం వల్ల చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
ఫ్రెష్ అండి.
మన క్షత్రియ ఫుడ్స్ లో favourite item mutton keema sambar rice.
mutton keema sambar rice అండి.
So దాని గురించి ఎక్కడెక్కడ నుంచి జనాలు వస్తూ ఉంటారు. ఇప్పుడు అది కూడా టేస్ట్ చేసేద్దాం. చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నానండి ఈ ఐటమ్ కోసం. చాలండి చాలండి చాలండి. సో ఒక అప్పడం వేసుకుని ఆ ఫ్లేవర్కే మనకి కడుపు నిండిపోద్ది అనమాట. ఆ అరోమా సాంబార్ కానీ దాంట్లోంచి వచ్చే గీతో ఆ అరోమా ఏదైతే వస్తుందో వేడివేడిగా అబ్బబ్బబ్బబ్బా టేస్ట్ ఎంత బాగుందంటే ఇది డైలీ మీ దగ్గరలో ఉంటే డైలీ ఇక్కడే వచ్చి టేస్ట్ చేసి ఎంత బాగుంటుంది.
ఎక్కువ వెళ్తుందండి మనకి బాగా అండి. మార్నింగ్ ఈవినింగ్ కూడా అండి మన దగ్గర స్పెషల్ స్పెషల్ డిష్ అండి. ప్లస్ దీనికి ఫ్యాన్స్ ఉంటారండి. దీనికి ఫ్యాన్స్ అంటే ఎంత ఫ్యాన్స్ ఉంటారంటే అండి, మన విజయవాడలో మనకి అంటే ఆవిడది Ganapavaram అండి, విజయవాడ ఏమో భర్తదండి.
అందులో నన్ను ఒక దాన్ని యాడ్ చేసుకోండి.
మామూలుగానే ఆవిడ పుట్టినరోజు రోజున అడిగిందంటండి, ఇది నీకు ఎలా ఎక్కడ కావాలంటే తీసుకెళ్తాను, చాయిస్ నువ్వు కోరుకోవాలని అడిగిందండి. అడిగాడంటండి ఆయన, భర్త అడిగాడంట. అడిగితేని నాకు క్షత్రియ ఫుడ్స్లో సాంబార్ రైస్ తినాలని ఉంది అంటే అక్కడి నుంచి వచ్చారండి. ఇక్కడికి నైట్ 9 o'clock వచ్చారండి. మనకి 6:30కి కాల్ చేశారండి. 9 కల్లా వచ్చారండి. వచ్చి తినేసారండి, అయిపోయింది. రాజుగారు దాంట్లో మీరు ఏం కలుపుతారండి, ఆ విజయవాడని తీసుకొచ్చిందండి, నేను అన్నాను తీసుకొచ్చాను, విజయవాడ వెళ్ళాలండి ఇప్పుడు నేను అని ఆయన వెళ్ళేటప్పుడు మంచి ఫన్నీగా మాట్లాడితే వెళ్ళారండి. మీరు ఏం కలుపుతారు?
అంటే సాంబార్ రైస్ ఇప్పుడు చాలా రెస్టారెంట్లో వచ్చినాయి, మేము టేస్ట్ చేసాం. కానీ ఇంతకుముందు మీ రెస్టారెంట్లో మేము టేస్ట్ చేసాం, ఇక్కడ వచ్చిన ఫ్లేవర్ వేరే రెస్టారెంట్లో రాలేదు.
ఉంటుంది అంటే రావటం ఏంటంటే కొద్దిగా దాని మీద కొద్దిగా ప్రత్యేకంగా దృష్టి పెడతామండి, కొద్దిగా బాగుంటుంది అనమాట అండి, కొద్దిగా బెస్ట్గా ఉంటుందండి.
మెయిన్ అరోమా దగ్గర నుంచే మేము ఫ్లాట్ అయిపోతాం. అది నార్మల్ రైస్ లాగా అనిపిస్తుంది కానీ కొన్ని రెస్టారెంట్లో మేము టేస్ట్ చేసినప్పుడు ఇక్కడ టేస్ట్ చేసినంత రాలేదు అసలు. మేము ఇంట్లో ట్రై చేయాలనుకున్నా కూడా ఈ టేస్ట్ రాదు. అందుకే ఎందుకు ఇంత ప్రయోగాలు అని చెప్పేసి మాకు
అంటే మామూలుగా బాగుంటుందండి. మనం వాడే గీ కూడా కొద్దిగా స్వచ్ఛమైనది కాబట్టి అండి, దాని కొద్దిగా కొద్దిగా టేస్ట్ బాగుంటుంది అనమాట అండి.
ఈ సాంబార్ రైస్ కొంచెం హైప్ ఇచ్చానని మీరు అనుకున్నా పర్వాలేదు, కానీ ఎక్కడ తగ్గకుండా టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అసలు.
చాలా బాగుంటుంది.
ఇక్కడ వస్తే biryani తినాలా సాంబార్ రైస్ తినాలా అని కన్ఫ్యూజన్ తో ఇదైపోతూ ఉంటాం, అంత బాగుంటదండి.
biryani తింటారండి. బిర్యానీతో పాటు కంపల్సరీ biryani క్లోజింగ్ టైంలో ఒక సాంబార్ రైస్ తింటారండి. కొంచెం మంది ఓన్లీ సాంబార్ రైస్ తిని వెళ్ళిపోతారండి ఓన్లీ.
ఇంకా ఏం ఐటమ్స్ ఇంక్లూడ్ చేశారండి మీ లిస్ట్ లో, మెనూలో కొత్త ఐటమ్స్?
కొత్త ఐటమ్స్ స్టార్టర్లో కొన్ని ఒక 5-6 రకాలు మార్చామండి. మీకు 2 రకాలు ఇచ్చానండి. తర్వాత ఇంకా నాన్ వెజ్ అంటే మీకు తెలియదే ఉందండి, ఇంకా అంతేనండి. ఇంకా ఎర్ర పెరుగు ఒకటి స్టార్ట్ చేసామండి. మాకు లోపల కూడా అండి చాలామంది కస్టమర్స్ అవి వస్తూ ఉంటారండి. రకరకాల జనం వస్తారండి. ఒకరికి స్పైసీ నచ్చుద్దండి, ఒకరికి కారం ఉండకూడదండి, రకరకాలు. అంటే ఈ డిష్లు చేయడంలో, స్టార్టర్లు చేయడంలో ఏదన్నా కొద్దిగా ఫ్రైడ్ రైస్లో కొద్దిగా మార్పు చేతులు కొద్దిగా వచ్చిన కస్టమర్ కొద్దిగా అనీజీగా ఫీల్ అయినా ఆ డిష్ తీసేసి వెంటనే డిష్ మార్పిచ్చేస్తాను.
ఓకే,
ఒకవేళ గమ్మున తినేసి వచ్చి బిల్లు కడతానికి వచ్చి అంటే ఇలాగా తిన్నామండి అంటే ఇప్పుడు చాలా డైలీ చేసే డిష్లో చిన్న చిన్న పొరపాట్లు రెస్టారెంట్లో వస్తాయండి.
అవును.
ఈ పొరపాట్లు వచ్చిన తర్వాత ఆ బిల్ తీసేస్తానండి. ఇది ఆయన ఏమన్నా రిమార్క్ చెప్పారనుకోండి, ఆ బిల్ తీసేస్తానండి. అది ఎవరికైనా అండి.
ఓకే అండి.
అంటే మన దగ్గర ఏంటంటే మంచి ఫుడ్ ఇస్తామండి, వాళ్ళు సాటిస్ఫాక్షన్గా తిని బాగుందని చెప్తేనే మనకు ఆనందంగా ఉంటుందండి. ఇప్పుడు వాళ్ళ దగ్గర బాగాలేకుండా మనం తీసుకోండి, అది అంటే మనం మన బిజినెస్ కోసం అని చెప్పి నేను ఫస్ట్ నుంచి అలాగే మా ఎంప్లాయీస్ కూడా అలాగే చెప్తానండి మొత్తం.
ఎర్ర పెరుగు ఇది మనకి ఎక్కువ bhimavaram లో దొరుకుతూ ఉంటది. సో ఎర్ర పెరుగు అంటే తెలియని వాళ్ళ కోసం అసలు ఏంటండి ఎర్ర పెరుగు అనేది?
ఎర్రపెరుగు ప్రిపరేషన్ కొద్దిగా ఎక్కువసేపు మరగబెట్టండి, బాగానే బ్రౌనిష్ వచ్చేదాకా వచ్చి మన తోడుపెట్టడం అండి, అంతే అండి.
అంటే నార్మల్ పెరుగు కానీ ఎర్ర పెరుగు అనేది చాలా కమ్మగా ఉంటది.
ఎర్రపెరుగు అనేది ఏంటంటే పొయ్యిల మీద దగ్గర దగ్గర 3-4 గంటలు మరగడం వల్ల అండి కొద్దిగా ఫ్లేవర్ బాగా వస్తుందండి.
ఓకే,
తర్వాత ఏంటంటే కొద్దిగా కలర్ మారుతుందండి, కొద్దిగా దాని టేస్ట్ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందండి,
రైస్ తో తినాలి కానీ ఆల్మోస్ట్ నా పొట్ట ఫుల్ అయిపోయింది, అన్ని ఐటమ్స్ టేస్ట్ చేశాను కాబట్టి ఎర్ర పెరుగు బాగుంటది, ఇక్కడ అవైలబుల్ ఉంటది అన్నారు కాబట్టి ఇంత దూరం వచ్చి మేము ఎర్ర పెరుగు టేస్ట్ చేయకుండా ఎలా వెళ్తామని ఎర్ర పెరుగు తిన్నాం. యాజ్ యూజువల్ కమ్మగా ఉంటది. నార్మల్ పెరుగుతో పోలిస్తే ఇది కొంచెం తీపి టేస్ట్ అనేది తీయగా ఉంటుంది.
వస్తుందండి.
ఇదే కానీ అన్నంలో వేసుకుని తింటే చాలా కమ్మ కమ్మగా కమ్మ కమ్మగా చాలా బాగుంటది. సో సూప్ తో స్టార్ట్ చేసాం, ఒక స్వీట్ డిజర్ట్ తో ఎండ్ చేద్దాం అని చెప్పేసి ఫ్రూట్ సలాడ్ అనమాట. రాజుగారు మొత్తం అన్ని కొత్త కొత్తగా అన్ని ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నారు. ఇదేం ఫ్రూట్ సలాడ్ అండి?
ఫ్రూట్స్ సలాడ్ అండి, ఫ్రూట్స్ అండి ప్లస్ మన బటర్ స్కాచ్ ఏమో ఐస్ క్రీమ్ వేసి ఇస్తామండి. అంటే ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవరు కానీ కొద్దిగా బాగుంటుంది, బెస్ట్గా ఉంటుంది. కొత్తగా రీసెంట్గా స్టార్ట్ చేసామండి, అది 4 days అయిందండి.
ఓకే,
రివ్యూ కూడా బాగుందండి, చాలా బాగుంది అంటున్నారండి.
చక్కగా అన్ని రకాల ఫ్రూట్స్ అవి వేసారు.
అంటే ఏంటంటే ఇప్పుడు ఇన్ని రకాలు ఏదో ఫుడ్ తింటున్నారండి, స్వీట్ అండ్ స్వీట్ అని అడుగుతున్నారండి. అందుకని మన దగ్గర యాక్చువల్గా బ్రెడ్ హల్వా, చక్కెర పొంగల్ ఈ రెండు కూడా బెస్ట్గా ఉంటాయండి. ఈ టైప్ ఆఫ్ కొద్దిగా ఇష్టపడతారు పిల్లలతో అవి వచ్చినప్పుడు కొద్దిగా ఐస్ క్రీము, తర్వాత ఫ్రూట్ సలాడ్ అంటే కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందని కొత్తగా స్టార్ట్ చేసామండి. ఇది కూడా బాగా వెళ్తుందండి, బాగుంటుంది.
అంతే, ఇంత మనం అన్ని మసాలాలు తింటా ఉంటాం కదండి, లాస్ట్ లో ఒక్క స్వీట్ తగిలితే ఇంకా బాగుంటది.
తింటాం కదండి, స్వీట్ తగిలితే ఇంకా బాగుంటుందని చెప్పి ఆ ఉద్దేశంతో పెట్టామండి, బాగుందండి.
అన్ని రకాల ఫ్రూట్స్ తగులుతూ టేస్టీ టేస్టీగా చాలా బాగుందండి. నార్మల్గా అయితే ఫ్రూట్స్ ఎవరు తినరు, చాలా తక్కువ తింటారు. ఇలా ఫ్రూట్స్ సాలడ్ తిన్నాము అని అంటే హెల్త్ హెల్త్, టేస్ట్ టేస్ట్ కూడా ఉంటది. మొత్తం ఐటమ్స్ అన్ని ఎక్కడన్నా ఏదో ఒక డిష్ ఉంటుందేమో, ఈసారైనా మీ దగ్గర ఏదైనా డిష్ తేడా ఉంటుంది పట్టుకుందాం, కొంచెం ఉప్పు కారం అటు ఇటు అవుతూ ఉంటది అనుకున్నాను. ఎక్కడ ఏం లేకుండా అంత పర్ఫెక్ట్ గా చాలా బాగుందండి.
బాగుంటుందండి అంతా. మాకు రోజు అదే పని కదండి. దాని మీద దాని గురించి ఏంటంటే అన్ని కరెక్ట్గా కొలత ప్రకారం పడతాయండి. ఎలా ఉందండి ఫ్రూట్ సలాడ్?
చాలా బాగుందండి. క్రిస్పీ క్రిస్పీగా ఆ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశారు ఫ్రూట్స్ అవి బాగుందండి. సో కిరణ్ రాజు గారు, అసలు ఫుడ్ ఎక్స్పెక్టేషన్స్ కి ఏ మాత్రం తగ్గకుండా ఇంకా హైలోనే ఉంది. కానీ మీ ఎప్పుడు చూసినా, ఎప్పుడు వచ్చి టేస్ట్ చేసినా మీ వంటకాలు ఎప్పుడు కూడా ఒకసారైనా మారతాయి అనుకుంటాం, కానీ ఏం మారకుండా ఇంకా ఇంకా బాగుంటూనే ఉంటాయి.
ఎప్పుడు బాగుంటేనే కదండి మన బిజినెస్ బాగుండేదండి.
సో ఇప్పుడు కొత్త రకాలు కూడా ఇంట్రడ్యూస్ చేశారు కదా, సో మీ అడ్రస్, మీ ఫోన్ నెంబర్ ఒకసారి మళ్ళీ చెప్తారా?
Ganapavaram అండి. ఇప్పుడు మన ఇటు ఇలా నారాయణపురం నుంచి వస్తామంటే ఇలా పిప్పర్ రోడ్డుకి తిరగాలండి. అటు bhimavaram నుంచి వస్తే మన Ganapavaram సెంటర్కి వచ్చిన తర్వాత పిప్పర్ రోడ్డుకి రావాలండి. Ganapavaram అండి, గొల్లల దెబ్బ అండి ఇది centre.
Anurag Kshatri foods.
Anurag Kshatriya foods అండి.
సో క్యాటరింగ్ అవన్నీ కూడా చేస్తున్నారు.
క్యాటరింగ్స్ ఉంటాయండి. లైవ్ స్టార్టర్స్ అవి కూడా మనం లైవ్లో మన స్టార్టర్స్ అయ్యి అంటే కాక్టైల్ పార్టీస్ కండి, తర్వాత ఏమో మ్యారేజ్ సంగీతాలు కండి. ఈ మధ్యన భీమవరంలో రీసెంట్గా మ్యారేజ్లో 9 సంగీతాలు చేసామండి. అంటే లైవ్ స్టార్టర్స్, ఫుడ్ అండి. ఫుడ్ అంటే ఫుడ్ ఇక్కడ ప్రిపరేషన్ చేసి పట్టుకెళ్ళిపోతామండి. స్టార్టర్స్ మట్టుకి లైవ్లో అక్కడే ఒక 20 రకాల స్టార్టర్లు ఉంటాయండి. అవి కూడా మనకి రొటీన్గా దొరికి కాకుండా కొద్దిగా డిఫరెంట్ ఆఫ్ అండి. ఈ స్టార్టరు పలానా చోట ఉంది ఇలా ఉంటుందని కొద్దిగా డిఫరెంట్గా అండి, మనకంటూ ఒక బ్రాండ్ అండి.
ఓకే, అంటే ఇప్పుడు ఇక్కడ టేస్ట్ చేసే, ఇక్కడ ఏదన్నా మీరు ఒక స్టార్టర్ టేస్ట్ చేశారు అంటే దీని టేస్ట్ మీరు ఎక్కడా బయట టేస్ట్ చేయరు. ఒకవేళ పేరు సిమిలర్ గా మీకు అనిపించినా కూడా ఇక్కడ కంప్లీట్ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అండ్ మీట్ అది కూడా ఫ్రెష్ మీట్ ఉండటం వల్ల మీకు ఆ టేస్ట్ అనేది కూడా మీకు తెలుస్తూ ఉంటది అనమాట. పీస్ యొక్క టేస్ట్ అనేది మీకు ఖచ్చితంగా తెలుస్తూ ఉంటది. అండ్ మీ మొబైల్ నెంబర్ అది ఒకసారి చెప్పేస్తారా?
నాది 939 అండి, 6661777 అండి, 8688 అండి, 556667 అండి.
Okay, address and phone numbers కూడా డిస్క్రిప్షన్ లో పెట్టేద్దాం. మరి ఇంత టేస్టీ టేస్టీ వంటకాలు చేసిన చెఫ్ ఎవరో తెలుసుకోవాలని అనుకున్నారా? సారీ.
ఉంచా.
సో చెప్పండి, ఇంత టేస్టీ చేసిన షెఫ్ ఎవరో మాకు చూపిస్తారండి?
చెఫ్లు మొత్తం ముగ్గురండి. మన స్టార్టర్స్ అయ్యి వచ్చేటప్పటికి ఎదర మన మంటూ అని ఇందాక చూశారు కదండి అతనండి. తర్వాత ఏమో వీళ్ళు మెయిన్ చెఫ్ వచ్చి వీళ్ళు మావయ్య అండి, చంటి అండి.
ఓకే
తర్వాత ఏమో ఈడండి శంకర్ అండి. ఈ శంకరు చంటి ఇద్దరు చేస్తారండి. మన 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 మొత్తం మనం మన ఈ మన దూపుడుపోతు biryani ఇవన్నీ చేస్తారండి.
ఓకే
మనకి అంతా కూడా ఈ ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉంటారండి. మొత్తం వీళ్ళ తాత శంకరు, చంటి అండి. చంటి మెయిన్ చెఫ్ అండి. తర్వాత ఈడు కూడా మొత్తం ఆల్మోస్ట్ అన్నీ చేసేస్తాడండి. చంటి మెయిన్ కుక్ అండి. వీళ్ళందరూ కూడా మనకి ఒక స్తంభం అండి.
స్తంభం ANURAG KSHATRIYA FOODS కి మెయిన్ స్తంభం. చిన్నగా కనిపిస్తున్నారు కాబట్టి పెద్ద స్తంభం అని చెప్పి చెప్తున్నారు. సో ఇది వాళ్ళ ఫుడ్ బ్లాగ్. మీరు ఖచ్చితంగా ఇక్కడ అయితే మళ్ళీ ఒకసారి టేస్ట్ చేసిన వాళ్ళు ఎలా ఉందో ఫుడ్ కింద కామెంట్స్ లో చేయండి, కామెంట్స్ లో చెప్పండి. అలాగే టేస్ట్ చేయని వాళ్ళు ఇక్కడికి వచ్చి అయితే టేస్ట్ చేసి ఎలా ఉందో అప్పుడు కామెంట్స్ చేయండి. మళ్ళీ ఇంకో ఫుడ్ బ్లాగ్ తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.